కథాభిమానులందరికీ స్వాగతం అండి. ఈరోజు నేను చెప్పబోయేది తెనాలి రామకృష్ణ కథల్లో ఒక చిన్న కథ. మరి కథలోకి వెళ్దామా? అయితేనే ఒకసారి రాయలవారు రామలింగడు ఇతర మంత్రులతో కలిసి వేటకి వెళ్ళారు. వేట ముగిసేసరికి చీకటి పడింది, రాత్రి అయింది. ఆ రాత్రి అక్కడే ఉండడానికి సేవకులు తగిన ఏర్పాటు చేశారు. ఆయనకేంటండి, ఎక్కడ ఉంటారంటే అక్కడ గుడారాలు వేసేస్తారు. సేవకులు ఉండడానికి కూర్చోవడానికి అన్ని రకాలుగా సౌకర్యాలు ఏర్పాటు చేస్తారు కదా. మరి భోజనాలు అవి చేసిన తర్వాత రాయలు రామలింగడితో కలిసి అలాగ రెండు అడుగులు వేస్తున్నారు. మనం చూడండి, భోజనం అయిన తర్వాత ఎలా తిరుగుతాము, అటు ఇటు తిరిగితే ఆహారం బాగా అరుగుతుందని అంటాం కదా. అలాగే మన రాయలవారు రామలింగడు కూడా అలాగా నడుస్తున్నారు. అలాంటి సమయంలో ఏమైందంటే, ఒక చెట్టు మీద రెండు పక్షులు గట్టిగా అరుచుకుంటున్నాయి. అవి ఏంటో మరి ఎందుకు అలా అరుచుకుంటున్నాయో తెలీదు, గట్టిగా అరుస్తున్నాయి. రాయలవారు వాటిని చూసి, ఈ రెండు పక్షులు గొడవ పడుతున్నట్టు అనిపిస్తుంది ఏమిటి నాకు, దేనికో మనకేం తెలియట్లేదు, నీకైనా ఏమైనా తెలుసా రామలింగ అని అడిగాడు. రామలింగడు వెంటనే, నాకు పక్షి భాష కొంచెం తెలుసు, వాటిని మాటలను చెప్పడానికి నేను ప్రయత్నిస్తానే అన్నాడు. అంటే రాయలవారు ఆశ్చర్యపోయారు. ఏమిటి రామలింగ, నీకు పక్షి భాష కూడా తెలుసా? సరే అయితే ఏమిటో చెప్పు. అప్పుడు రామలింగడు అంటున్నాడు, నా మాటలు మీకు నచ్చకపోతే క్షమించండి అన్నాడు. ఓకే, అలాగే, నువ్వు ఎలా చెప్తే అలాగే, సరే చూద్దాం, అలాగే కానీ అన్నారు రాయలవారు. ఆ పక్షుల్లో రెండు పక్షులు ఉన్నాయి కదా మహారాజా, ఆ రెండు పక్షుల్లో ఒకటేమో పెళ్లి కొడుకు, మరొకటేమో పెళ్లి కూతురు. పెళ్ళికి కావాల్సిన కట్న కానుకల గురించి అవి పోట్లాడుకుంటున్నాయి అని చెప్తున్నాడు. కట్నంగా పది అడవులు కావాలంటున్నాడు పెళ్లి కొడుకు. ఏంటి రాయలవారు అంటున్నారు, ఏంటి ఆ పక్షి పది అడవులు కావాలంటుందా అన్నారు. పది అడవులు ఒకేసారి ఇవ్వడం కుదరదు, ముందు ఐదు ఇచ్చి తర్వాత ఇంకొక ఐదు ఇస్తానంటుంది పెళ్లి కూతురు. ఏంటి పెళ్లి కూతురు ముందు ఐదు ఇచ్చి తర్వాత ఇస్తానంటుందా, ఐదు అడవులు ఇస్తానంటుందా అన్నారు రాయలవారు. ఇప్పుడు ఇవ్వలేని వాళ్ళు పెళ్ళయ్యాక ఎలా ఇస్తారు అన్నాడు పెళ్లి కొడుకు. భలే బాగా చెప్తున్నాడు చూడండి మన తెనాలి రామకృష్ణ. మా రాజుకు వేటంటే మహా ఇష్టం.
అని చెప్తుంది ఒక పక్షి. అందుకని ఆయన వేటాడడం మీద శ్రద్ధ బాగా చూపిస్తున్నారు, వ్యవసాయం మీద చూపించట్లేదు అని చెప్తున్నాడు రామలింగ కవి పక్షి భాష. ఆయన ఎంతసేపు రైతులకి ఎలాంటి సౌకర్యాలు కల్పించట్లేదు. కాబట్టి కొన్ని రోజుల్లో ఏమవుతుందంటే వ్యవసాయం చేసే భూమి అంతా కూడా వ్యవసాయం చేయకపోతే ఏమవుతుందండి, పిచ్చి మొక్కలన్నీ వచ్చేస్తాయి కదా. వచ్చేసి అది ఎలా ఉంటుంది, అడవిగా మారిపోతుంది. కాస్త ఓపిక పట్టు అంటుంది పెళ్లి కూతురు అని చెప్పాడు రామలింగడు. ఆ సమాధానం విని రాయలవారు కంగుతిన్నారు. అయితే నా గురించే చెప్తున్నాడనమాట ఈ రామలింగ కవి. నేను వేట మోజులో పడిపోయి వ్యవసాయాన్ని, రైతుల సంక్షేమాన్ని నిర్లక్ష్యం చేస్తున్నానన్న విషయము రామలింగడు ఎంత సున్నితంగా గుర్తు చేశాడు అని అర్థం చేసుకున్నారు. చూసారా మరి, పక్షి భాష ఎవరికైనా తెలుస్తుందా? తెలియదు కదా. కానీ రాయల వారికి చెప్పవలసిన విషయాన్ని చాలా చక్కగా వివరించి చెప్పాడన్నమాట. పక్షి భాష విష వివరిస్తానంటూ తనలో ఉన్న లోపాలని చక్కగా చెప్పాడు, ఎత్తి చూపించలేదు. రామలింగడు చాలా తెలివైనవాడే అని అనుకున్నారు. మళ్ళీ అతన్ని చక్కగా మెచ్చుకున్నారు. దేశానికి ఆయువు పట్టేని వ్యవసాయం గురించి అనుకుంటున్నారు రాజుగారు, మరింత శ్రద్ధ తీసుకోవాలి అని అప్పటికప్పుడే గట్టి నిర్ణయాన్ని తీసేసుకున్నారు రాయలవారు. చూసారా మన రామలింగ కవి ఎలా చేశాడో. రాయలవారికి ఉన్న విషయాన్ని చాలా సున్నితంగా చక్కగా వివరించి చెప్పాడు. మరి మరొక చిన్న సంఘటన చెప్పుకుందామైతే మరి రెండు ప్రశ్నలు. రామలింగ తెలివితేటలు చాలా హాస్యంగా ఉంటాయి. అది రాయలవారికి ఎంతగానో నచ్చేవన్నమాట. ఏంటంటే నవ్విస్తూ ఉండేవాడు, అందరూ చక్కగా ఆనందంగా ఉండేలాగా. ఇప్పుడు చూడండి, ప్రతి ఒక్కళ్ళు కూడా నవ్వాలి, నవ్వితే సంతోషం, సంతోషమే సగం బలం అంటున్నారు. అలాగే లాఫింగ్ క్లబ్స్ కూడా పెట్టారు ఈ మధ్యకాలంలో. అందుకే రామలింగుల పట్ల ప్రత్యేక అభిమానం చూపించేవారు మన రాయలవారు. ఆయన వస్తే చాలు ఎంతో సంతోషంగా ఉంటుంది రాయలవారికి. ఒకరోజు రాజాస్థానంలో అందరి ముందు రామలింగడు గొప్పతనాన్ని ఎంతగా ప్రశంసించాడు. రాయలవారు చక్కగా అబ్బా రామలింగ ఎంత బాగా చేస్తున్నాడు, ఎలా చేస్తున్నాడు, ఇలా చేస్తున్నాడు అని అందరూ కూడా రాజు రాయలవారు ఎంతో ఆనందంగా సంతోషంగా చెప్తున్నారు. ఒక నచ్చని మంత్రి ఏం చేశాడంటే, అందులో అష్టదిగ్గజాలు ఎనిమిది కవులు కదా, అందులో రామలింగడు ఒకటి. దాంట్లో రాయలవారి ఆస్థానంలో అష్టదిగ్గజాల కవులుంటారు కదా, దానిలో రామలింగడు ఒకడు. అయితే మిగతా వాళ్ళు ఏడుగురు. ఆ ఏడుగురులో ఒక నచ్చని మంత్రి ఏం చేశాడంటే వెంటనే పైకి లేచి, మహారాజా, నేను రెండు ప్రశ్నలు వేస్తాను, వాటికి రామలింగడు సమాధానం చెప్పి తను తెలివైన వాడని నిరూపించుకోవాలి, లేదా అందరి ముందు నేనే తెలివైన వాడినని ఒప్పుకోవాలి అంటూ సవాల్ విసిరాడు. దానికి రామలింగడు అలాగే కానిమన్నారు. రాజుగారు కూడా ఒప్పుకున్నారు. రామలింగడు కూడా సరే అని అన్నారు. ఏమిటి నీ ప్రశ్నలు అడుగుమన్నారు. అంటే అప్పుడు ఆ మంత్రి అడుగుతున్నాడు ఏంటంటే, ఆకాశంలో ఎన్ని నక్షత్రాలు ఉన్నాయి? అది మొదటి ప్రశ్న. రెండోది ఏమిటంటే, ఈ భూమికి సరిగ్గా మధ్యలో ఉన్నది ఏది అని అడిగాడు. రామలింగడు వెంటనే, మహారాజా, నాకు కాస్త సమయం ఇప్పించండి అని అడిగి ఆ తర్వాత రాజభటుడు రాజభటుడి చెవిలో ఏదో చెప్పాడు. భటుడు వెంటనే బయటకు వెళ్ళి ఒక గొర్రెని ఒక ఇనప చువ్వను తెచ్చిచ్చాడు. అమ్మలింగడు సభలో అందరినీ ఉద్దేశిస్తూ, గొర్రె ఒంటి మీద ఎన్ని వెంట్రుకలు ఉన్నాయో ఆకాశంలో అన్ని నక్షత్రాలు ఉన్నాయి, పరీక్షించుకోవాలంటే మంత్రి గారిని వెంటనే లెక్క పెట్టుకోవచ్చు అన్నాడు. తరువాత సుద్దముక్కతో రెండు గీతలు గీసి వాటి మధ్య ఇనుప చువ్వను పాతిపెట్టి, ఇది భూమికి మధ్యలో ఉంది, ఏదో ఏమైనా సందేహాలుంటే మంత్రివర్యులు స్వయంగా కొలిచి పరీక్షించుకోవచ్చు అన్నారు వినయంగా. ఆ సమాధానం సరికాదని మంత్రికి తెలిసినా వాటిని తప్పు అని ఎలా నిరూపించాలో తెలియలేదు ఆయనకి. దాంతో రామలింగడి గొప్పతనాన్ని అందరి ముందు ఒప్పుకోక తప్పలేదు. మరొక చిన్న సంఘటన చెప్పుకుందామా అయితే మరి. కుండ నిండా తెలివి. ఏమిటి కుండ నిండా తెలివంట, ఏమిటో మరి. మరి కథలోకి వెళ్దామా? ఒకసారి రాయల వారికి ఏదో విషయంపై కోపం వచ్చింది రామలింగడి మీద. అప్పుడు ఆయన ఎలా అరిచారంటే, ఇక్కడి నుంచి వెళ్ళిపో, ఇంకెప్పుడు నా కంటి కనిపించుకు అన్నారు రాయలవారు. అప్పుడు రామలింగడు అదే రాజ్యంలో ఒక మారుమూల పల్లి పల్లికి వెళ్ళిపోయాడు. కానీ కొన్నాళ్ల వరకు రాయలకు రాయలకి రామలింగడు కనపడలేదు. ఏమైపోయాడో తెలీదు, ఎక్కడున్నాడో తెలీదు. రాయలవారికి రామలింగని చూడాలని కోరిక కలిగింది. అతని కోసము ఊరూరా తిరుగుతూ వెతికించాడు. సైనికులు రామలింగడి జాడ కనిపెట్టలేకపోయారు. రామలింగడిని ఎలాగైనా పట్టుకోవాలనుకున్న రాజు ఒక ఆలోచన చేశాడు. ఏమిటంటే, ప్రతి ఊరి వాళ్ళు నెల రోజుల్లోగా ఒక కుండ నిండా తెలివిని నింపి రాజుగారికి పంపించాలి. అలా చేయలేకపోతే ఆ కుండ నిండా బంగారము వజ్రాలు నింపి పంపాలని గ్రామ పెద్దలకి కబురు పెట్టారు.
ఏమిటి బంగారము వెండి నింపాలా? మాటలా? ఎంత డబ్బు ఎక్కడి నుంచి తేగలరు వాళ్ళు? తెలివి అనేది వస్తువు కాదు కదా, దాన్ని కుండలో ఎలా నింపగలము? ఇప్పుడు దాని నిండా బంగారం వజ్రాలు ఎలా నింపాలి అని గ్రామస్తులంతా దిగులు పడిపోయారు. వాళ్ళ మాటలు విన్న రామలింగడు అంటున్నాడు, ఏమనంటే, మీరు దిగులు పడకండి, నేను చూస్తాను, నాకు ఒక కుండనివ్వండి, నేను నెల రోజుల్లోగా దానిలో తెలివిని నింపి తీసుకొస్తాను అని చెప్పాడు. అసలు ఏం చేస్తాడో చూద్దామని అనుకున్న గ్రామస్తులు అతనికి కుండను ఇచ్చారు. అప్పటికే తాను పండిస్తున్న పుచ్చకాయల తోటలోకి వెళ్ళాడు రామలింగడు. ఒక చిన్న పుచ్చకాయ పిందెను పాదులోంచి కొయ్యకుండానే తీగితో సహా కుండలో వేశాడు. ఆ పాదుకి రెండు రోజులు నీళ్లు పోసి జాగ్రత్తగా పెంచాడు. నెల రోజులుగా ఆ పుచ్చకాయ కొండ కుండంత పెద్దదిగా అయిపోయింది. అప్పుడు కాయని పాదులోంచి తెంపి కాయతో సహా ఉన్న కుండని గ్రామ పెద్దలకిచ్చి రాజుగారికి ఇచ్చి రమ్మన్నాడు. రాయలు కుండను దాని లోపలి కాయను చక్కగా చూశారు, పరిశీలించారు. ఇలా చేయగలిగేవాడు రామలింగడు ఒక్కడే. అయితే రామలింగడు అక్కడ ఉన్నాడన్నమాట అని గ్రహించారు. వెంటనే ఆ ఊరికి వాళ్ళ పరివారాన్ని పంపించి రామలింగడిని తన దగ్గర తీసుకురమ్మని చెప్పి కబురు పెట్టి వెంటనే వాళ్ళ చేత రాయలవారు రామలింగడిని రప్పించారు. చూసారా మరి కుండ నిండా తెలువంట ఎలా ఉందో. TELUGU VAARI DEEPAKANTHIకి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రూపంలో పెట్టండి. మరి కామెంట్ పెడతారు కదా.